దోపిడీలో తిరుగులేదు మరి. అదే కారుమూరి. పందికొక్కులు ఇసుకను బొక్కేయడం గురించి మీకు తెలుసా? కానీ అది ఆంధ్రప్రదేశ్లో జరిగింది. వేల టన్నుల ఇసుకను పందికొక్కులు మింగేశాయి. ఇది నమ్మలేకపోతున్నారు కదూ? పోనీ ఇది నమ్ముతారా? ఎప్పుడైనా పని మీద హైదరాబాద్ వస్తే ఓ వంద రూపాయల గది అద్దెకు తీసుకుని ఉండే ఒక ఆయన ఇప్పుడు అదే హైదరాబాద్ నడిబొడ్డున రెండు విల్లాలకు, ఆరు నివాస స్థలాలకు అధిపతి. అంతేకాదు, షాద్ నగర్లో డెబ్బై కోట్ల రూపాయలతో, శంషాబాద్ దగ్గర ఎనభై కోట్ల రూపాయలతో రెండు స్టీల్ ఫ్యాక్టరీలు పెట్టాడు. పటాన్చెరులో ఏకంగా నూట అరవై ఎకరాల భూమిని కొనుగోలు చేశాడు. అదృష్టం కలిసొచ్చిందేమో అనుకుంటున్నారా? ఇంకొక ఆయన గురించి చెబుతా వినండి. ఓ రైస్ మిల్లులో వర్కర్గా జీవితాన్ని ప్రారంభించిన ఒక ఆయన ఏకంగా ఆంధ్రప్రదేశ్లో రైస్ మిల్లింగ్ పరిశ్రమనే శాసించే స్థాయికి ఎదిగాడు. చెప్పాలంటే కేవలం నలభై నెలల్లో పద్నాలుగు వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. ఏమిటి మరీ ఓవర్గా చెబుతున్నారు, ఇవన్నీ జరిగేవేనా అనే కదా మీ సందేహం. నిజంగా నిజం. చివరకు పందికొక్కులు ఇసుక బొక్కిన మాట కూడా నిజం. ఇప్పటి వరకు చెప్పిన ఈ మూడు విషయాలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలంటే ఒకే ఒక్క వ్యక్తి గురించి తెలుసుకుంటే చాలు. అతనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి, తణుకు వైసీపీ ఎమ్మెల్యే కారుమూరి నాగేశ్వరరావు. ఈ ఆస్తులన్నీ ఆయన కష్టపడి సంపాదించినవి కావు. రాజకీయమే పెట్టుబడిగా అడ్డదారులు తొక్కి అవినీతి చేసి కారుమూరి అక్రమంగా సంపాదించిన ఆస్తుల్లో ఇవి కొన్ని మాత్రమే. తణుకు నియోజకవర్గంలో మట్టి ఇసుక నుండి టీడీఆర్ బాండ్ల కుంభకోణం వరకు అన్నీ కారుమూరి నాగేశ్వరరావు చేసే అక్రమ దందాలే. పౌర సరఫరాల శాఖ మంత్రిగా రైస్ మిల్లర్లను సిండికేట్గా మార్చి రైతులను అడ్డంగా దోచుకుంటున్నారు. రేషన్ బియ్యాన్ని అక్రమంగా మిల్లులకు తరలించి అక్కడ పాలిష్ చేయించి ఇతర రాష్ట్రాలకు విదేశాలకు పంపిస్తూ బట్టబయలైన ఏడు వేల కోట్ల రూపాయల బియ్యం కుంభకోణంలో కారుమూరిదే కీలక పాత్ర. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు పుట్టించిన టీడీఆర్ బాండ్ల కుంభకోణం వెనుకున్నది ఎవరో కాదు, కారుమూరి నాగేశ్వరరావే. మున్సిపల్ శాఖలో బదిలీకి వీలున్న హక్కు పత్రాలనే టీడీఆర్ బాండ్లు అంటాం. ఈ టీడీఆర్ బాండ్ల జారీలో ఒక్క తణుకు మున్సిపాలిటీలోనే ఏడు వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయి. మంత్రిగారి అక్రమాలకు మున్సిపల్ కమిషనర్ను బలి చేశారు. కారుమూరి నాగేశ్వరరావు తన అక్రమాలకు మండలానికో వైసీపీ నేతను బ్రోకర్గా నియమించుకున్నారు. తణుకు నియోజకవర్గంలోని పెండ్యాల, కూసన్నమర్రు ప్రాంతంలోని ఇసుక రీచ్ల నుండి రోజుకు వేలాది లారీలను అక్రమంగా తరలిస్తూ వందల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు కారుమూరి. కరోనా సమయంలో ఇసుక లెక్కల్లో తేడాలు వచ్చేసరికి పందికొక్కులు తినడం వల్లే ఇసుక మాయమైందని చెప్పించారు.
ద్వారకా తిరుమల వద్ద పది ఎకరాల పైన సున్నపురాయి గనులను ఆక్రమించిన కారుమూరి వీటిపై నెలకు రెండు కోట్ల రూపాయలను సంపాదిస్తున్నాడు. గోపాలపురంలోనే మూడు చోట్ల మైనింగ్ నిర్వహిస్తూ నెలకు పది కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు. ఇక ఈయన గారి భూ కబ్జా బాగోతాలు అనంతం. తణుకు నియోజకవర్గంలో సుమారు వెయ్యి ఎకరాలను కబ్జా చేశాడని లెక్కలు చెబుతున్నాయి. రైతుల సాగునీటి కోసం తవ్వించిన చెరువునే కబ్జా చేశారంటే ఆలోచించండి. అత్తిలిలో ముప్పై ఎకరాలు, తణుకులో పన్నెండు ఎకరాలు, ఇరగవరంలో ముప్పై ఎనిమిది ఎకరాల చొప్పున మొత్తం నూట యాభై ఎకరాలు కాజేశారు. జీ చోడవరంలో ముప్పై ఎకరాలు నాగేశ్వరరావు పేరున ఉంటే ఆయన భార్య పేరున ఇరవై ఎనిమిది ఎకరాలు, కొడుకు సునీల్ పేరున పద్దెనిమిది ఎకరాలు ఉన్నాయి. నిజాం పార్కులో పది ఎకరాలు, ప్రకాశం జిల్లా చీరాలలో ఎనిమిది ఎకరాలు, రాజమండ్రి విమానాశ్రయం సమీపంలోని బూరుగుపూడి వద్ద పన్నెండు ఎకరాలు, రాజమండ్రి బస్టాండ్ సమీపంలోని రెండు కమర్షియల్ అపార్ట్మెంట్లు, ఇవన్నీ అధికారికంగానే కారుమూరి కుటుంబం పేరున ఉన్న ఆస్తులు. తణుకు పట్నంలో రంగారావు అనే ఓ పెద్ద మనిషికి చెందిన మూడు వేల గజాల భూమిని అక్రమంగా చేజిక్కించుకున్నాడు కారుమూరి. వైసీపీ అధికారంలోకి వచ్చిన ఈ మూడున్నరేళ్లలో ఇలాంటి కబ్జాలు ఇరవైకి పైగా చేశారు కారుమూరి. ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, బెంగళూరు రాష్ట్రాల్లో కూడా దండిగా ఆస్తులు కూడబెట్టాడు కారుమూరి. బెంగళూరులో కూతురు పేరున పది ఎకరాలు, అల్లుడి పేరున ఎనిమిది ఎకరాలు, మూడు విల్లాలు, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయి. మంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి బెంగళూరుకు నెలకు ఒక సూట్ కేసు అక్రమ సంపాదనను పంపిస్తున్నారు కారుమూరి. విన్నారు కదా, రైస్ మిల్లులో ఓ వర్కర్గా చేరి మీరు ఇన్ని ఆస్తులు కూడబెట్టగలరా? అందుకోసం మీరు వంద జన్మలెత్తాలి. కానీ వైసీపీ నేతలు మూడున్నరేళ్లలోనే ఇవన్నీ సంపాదించారు. అంటే ఏ రేంజ్లో అక్రమాలు జరుగుతున్నాయో ఆలోచించండి. ఈ సంపాదనంతా ఎక్కడిది? ప్రజలది, అంటే మీది. మరి ఈ అక్రమార్కులకు శిక్షలు ఉండవా? ఉండవు. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న వ్యక్తే లక్ష కోట్ల రూపాయలు అవినీతి చేసి పదహారు నెలలు జైలుకు వెళ్ళొచ్చాడు. మళ్ళీ ఏ క్షణం జైలుకు వెళ్తాడో తెలియదు. మరి అలాంటప్పుడు ఈ దోపిడీగాళ్లను శిక్షించేది ఎవరు? ఇంకెవరు? మీరే.